అమ్మా ఈ ఐదు వందలు చిల్లర తేపో కావాలి పో చిల్లర తీసుకో ఆ.
ఆ, అత్తయ్య చిల్లరా ఆ, సరే ఆ, సరే
Two hours later.
చిల్లర కోసం వెళ్ళి ఎంతసేపు అయింది పిల్ల రాలేదు
అత్తయ్య ఇదిగో చిల్లర తెచ్చా
ఆ. ఏం చిల్లర
తీసుకోండి ఏంది మూడు షాపులు తిరిగి వచ్చా ఈ చిల్లర కోసం నేను లాస్ట్ ఎక్కడ తెచ్చాను?
నేను ఐదు వందలకి చిల్లర తెమ్మాయి అంటే నువ్వు ఈ వంతుని ఈ చిల్లర తెచ్చావా ఏంది ఆ గుడికాడ కూర్చున్న వాళ్ళ కాడికి వెళ్ళావా
అంకుల్ నోట్లు ఇచ్చాడు. ఆ మరి మూడు షాపుల్లో తిరిగి ఎక్కడ కనబడిపోతే గుడి కాడికి పోయే వాళ్ళకి ఐదు వందలు ఇచ్చి నేను ఈ చిల్లర వేసుకొని ఇట్లా మళ్ళీ కవర్ మర్చిపోయా ఇంక ఎట్ట పట్టుకురాను చేతిలో పట్టుకుంటే మళ్ళీ ఎవరో ఒకరు తీసుకుంటారని ఇట్లా కొంగులో వేసుకొని తీసుకొచ్చిన
వామ్మో చిల్లరదే అన్న పాపానికి ఐదు వందల రూపాయల చిల్లర ఈ రకంగా తెచ్చావు.
ఉమ్. ఆ తెచ్చిన దాచుకోండి మరి ఇంక ఊరికే ఆ.
ఇంత తెలివి గల కోడలు చిల్లర అంటే వందలు తీసుకురావచ్చుగా అమ్మాయి
అవి నోట్లేగా అత్త చిల్లర ఎట్ట అయితే అత్తయ్య ఆయన వంద రూపాయలు ఇచ్చాడు ఇక్కడే ఉన్నాయి అయ్యి మరి అంత దూరం ఎందుకు వెళ్తా నేను?
అవునులే కరెక్టే చిల్లర అంటే చిల్లరే తేవాలి కానీ నోట్లు తేవు
ఆ ఆ, మరి? మరి ఎట్ట తెస్తారు నోట్లు భలే చెబుతారు కానీ అన్ని దాచుకోండి ఇంక అయ్యైనా మళ్ళీ అంత దూరం పోయాను అనుకున్నారు ఆర్సీ వాళ్ళ ఇంకా ఆడికి పోయినా
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏంటి ఈ అమ్మాయేనా
ఏందంటే ఇలా వచ్చారు ఈ టైంలో
ఏంటమ్మా ఇవాళ ఎంత పద్ధతిగా కనపడుతున్నా
అదేందంటే నేను రోజు పద్ధతిగా ఉండనా ఆ,
అంటే మీరు నువ్వు పద్ధతిగా లేవని నేను అంటలా నీ కట్టుబొట్టి వాళ్ళ పద్ధతిగా ఉందమ్మాయి ఉమ్.
ఆ, మరి? అవునా thanks ఆంటీ
అదే చందూరం ఉంది మెల్ల నలబొసలు ఉన్నాయి జడలో పూలు ఉన్నాయి చక్కగా జడ ఉంది చీర ఉంది జాకెట్ ఉంది అన్నీ నిండుగా ఉన్నాయి మరి ఇలా నిండుగా ఉండాలి ఏ, ఆ, టాప్ వేసుకొని ఓ లెగ్గిన్ వేసుకొని జుట్టు ఎరబోసుకొని అట్లుంటే బాగుంటుందా
thanks aunty బాగోదు అసలు అలా ఇట్లా చీర కట్టుకొని పద్ధతిగా పూలు పెట్టుకుంటే బాగుంటుంది నాకు ఇట్లనే ఇష్టం
మరి ఇట్లా పద్ధతిగా ఉంటే బాగుంటుంది ఎవరో ఎవరో ఏదో మనం చూసి ఇలువివ్వలా ఇలువివ్వలా అంటాం ముందు మన మనల్ని మనం ఇలువిచ్చుకుందాం ఆ, మనల్ని మనం కాపాడుకోవాలి అవునా మన శరీరాన్ని మనం కాపాడుకోవాలి మన ఒళ్ళుని మనం కాపాడుకోవాలి మన పద్ధతిని మనం కాపాడుకోవాలి ఎవరో వచ్చి కాపాడతారని అస్సలు అనుకోకూడదు ఉమ్.
అవును ఉమ్, మనం మన అవును మనం మన ఉమ్, అవును ఉమ్, అవును అది కరెక్టే ఆంటీ.
మనం పద్ధతిగా ఉంటే అన్నీ పద్ధతిగానే ఉంటాయి ఓకేనా ఆ.
ఉమ్, అవును అది కూడా నిజమేలే
ఉమ్. శత్రువులు అయ్యేది మన బిడ్డలే రౌడీలు అయ్యేది మన బిడ్డలే ఆవారాలు అయ్యేది కూడా మన బిడ్డలే అంటే మన చేతిలో కూడా ఉంది అని అర్థం చేసుకొని ముందు పద్ధతిగా ఉండి పద్ధతిగా పెంచండి ఓకేనా?
అవును ఉమ్, అంతేగా మరి అవును. మనం పెంచేదాన్ని ఉమ్, అవును ఉమ్, ఓకే.
ఉమ్.
ఓమ్మా పైసలు
ఇస్తానాగు ఏడికి పోతున్నా ఇక తీసుకో యాభై మీ అమ్మ మొగుడిస్తాడా పా
ఇదేంది యాభై రూపాయలు ఏ మర్యాద మాట్లాడు పెట్రోల్ ధరలు పెరిగినాయి
పెట్రోల్ ధరలు పెడితే నేనెందుకు పైసలు ఇయ్యాలే అయినా నువ్వేమైనా పెట్రోల్ పోసి నడుపుతున్నావు బండి గ్యాస్ నూనె కలిపిలే వచ్చేటప్పుడు అంతా పొగేనాయ్యా పొగ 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 మస్తుగా తగ్గొస్తుంది పైసలు అయ్యలేవు పారా పా.
ఓరేకా అరే. అరే అది కాదు నేను చెప్పేది అరే దిమాగ్ తినక అరే
భాషలో మాట్లాడతావేంది తెలుగులో మాట్లాడు ఆ నాకెరికైంది ఈ పాల పైసలు తీసుకొని లోపలికి పోని బిడ్డ దగాలు తల్లి చేతులు విరిగిపోను ఆడవాళ్ళు మీద చెయ్యేస్తావు నీ నోట్లో మన్ను కూడా.
ए, भिखारी समझ रहा है क्या
ఏంటే కాలేదు అందరు నైజానా బోలేతో నైసన్ రా సార్.
చూడు సారు ఈ బద్మాష్ గలు లోపలికి పోనిస్తలేరు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తాం. మీ బొంద బెట్ట మిమ్మల్ని గట్టుకుపోను.
అర్రే, హీరోయిన్ అవుదామని వచ్చావా?
మ్మ్.
భల్లే కరెక్ట్ టైంకి వచ్చావే ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా బొంబాయి వెళ్దామని క్యాన్సిల్ హ్మ్, ఇక్కడే ఓకే ఆ.
వెంకటేశా?